ఎక్స్ మినిస్టర్ కాకాణి గోవర్ధన్ రెడ్డిని ఏపీ పోలీసులు కేరళలో అరెస్ట్ చేశారు. పాయింట్ ఏంటంటే ఈయన మీద చాలా కేసులు ఉన్నాయి. నంబర్ 1, అధికారంలో ఉన్నప్పుడు మినిస్టర్ హోదాలో కొన్ని డాక్యుమెంట్స్ ఫోర్జరీ చేసి కోర్టు నుంచి దొంగలించారని చెప్పి ఆరోపణ. అండ్ వాటితో పాటు క్వార్ట్జ్ మైనింగ్ చేసి వేరే దేశాలకు రాష్ట్రాలకు ఉన్న మోతాదు కన్నా ఎక్కువగా అమ్మించారని చెప్పి ఇలాంటివి చాలా ఆరోపణలు అండ్ కేసెస్ ఉన్నాయి. సో చాలా రోజుల నుంచి విచారణకు రాకుండా ఇప్పుడు వస్తున్నాను, రేపు వస్తున్నాను, ఎల్లుండి వస్తున్నాను అని చెప్పి పోలీసులతో గేమ్ ఆడుతున్నారు. సో ఫైనల్లీ అరెస్ట్ అయ్యారు. ఇది పక్కన పెడితే ఇప్పుడు ఎలాగో టీడీపీ మహానాడు ఉంది కాబట్టి అది కార్యకర్తలకి ఇది అరెస్ట్ ఒక గిఫ్ట్ అనుకోవచ్చు. ఇది పక్కన పెడితే ఎలకను పట్టాలంటే ఉల్లిపాయ వేయాలి. సో కాకాని గోవర్ధన్ రెడ్డిని పట్టాలంటే కొడాలిని అరెస్ట్ చేస్తున్నామని చెప్పి సంకేతం బయటికి పంపించాలి. ఇది ఒకటి గేమ్ ఆడారనిపించింది. బట్ యా, ఫైనల్లీ అరెస్ట్ అయ్యారు. చూద్దాం ఏం జరుగుద్దో.